జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర పూర్తయింది. వాస్తవానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ మేనిఫెస్టోని రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టుగా అనుకున్నారు అందరూ. ఆ మధ్య ప్రకటించారు కూడా. కానీ ఏమైందేమో రేపు ప్రకటించడానికైతే అంతా ఏర్పాట్లు అయితే సిద్ధపడుతున్నారు. ఇప్పుడు అందరి మధ్య చర్చ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే మేనిఫెస్టో ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి హామీలు చెప్తారు, రైతు రుణమాఫీ ఉంటుందా ఉండదా, రైతు భరోసా పైన కీలక నిర్ణయం ఏంటి, నవరత్నాలు ఏవేవి కొనసాగిస్తారు, ఏవేవి కొనసాగించరు, ఒకవేళ కొనసాగించినా ఎలాంటి నియమ నిబంధనలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు పక్కాగా ఇప్పటి వరకు చెప్పే మాట ఏంటి, 99% పైగా హామీలు నెరవేర్చాం. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తే సేమ్ అలాగే ఉంటుంది, మేనిఫెస్టోని చూసి ఆయన ఓట్లు అడుగుతానని చెప్పి దాని ప్రకారం ఆయన ఓట్లు అడుగుతా ఉన్నాడు. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు గతంలో రైతు రుణమాఫీ హామీ ఇచ్చి 2019 వరకు కూడా కనీసం చెప్పిన మాటల్లో కనీసం 10% కూడా చేయలేకపోయాడు చంద్రబాబు నాయుడు గారు. రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, అన్నా క్యాంటీన్లు ఊరు ఊరు పెడతా అన్నాడు, అవి పెట్టలేకపోయాడు. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, అవి పెట్టలేకపోయాడు. బాబు వస్తే జాబ్ ఇస్తా అన్నాడు, అది చేయలేకపోయాడు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో పక్కాగా అమలు చేసిన పరిస్థితులు అయితే మనకు ఎప్పుడు కనపడలేదు. ఏ ఇంటికి లబ్ధి చేకూరిందో మనం చెప్పలేం, ఏ ఇంటికి లబ్ధి చేకూర్చలేదో మనం చెప్పలేం. జన్మభూమి కమిటీల ద్వారా అంత వంచన గురి చేసి ప్రజలను పూర్తి స్థాయిలో తన పార్టీ నాయకులైతే మనం చేద్దాం లేకపోతే లేదు అనే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆనాడు పనిచేసింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, పార్టీ చూడకుండా ప్రతి ఒక్కరు అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించాడు. గత 70 సంవత్సరాలు పైగా మన భారతదేశ చరిత్రలో ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎటువంటి నియమ నిబంధనలు ఎన్నున్నా కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వంలో. ఇప్పుడు ఇవన్నీ చూశాక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేనిఫెస్టో పైన చర్చ ఏంటంటే, అంతర్గత సమాచారంలో నాకు తెలిసిన లెక్క ప్రకారం ఏంటంటే రైతు రుణమాఫీ చేయడానికి అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇష్టంతో చూపించట్లేదు. అది కారణం ఏంటి ఐదని చూసినప్పుడు అంత బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి భరించగలగదా, భరించగలిగే శక్తి లేకుండా ఒక హామీ ఇచ్చి రేపొద్దున మాట బాగొట్టుకునేది ఎట్లా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారని సన్నిహితుల దగ్గర చెప్తున్నారని తెలుస్తూ ఉంది. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్యేలు, ఎంపీ అభ్యర్థులు వీళ్ళందరూ చెప్పడం కూడా జరిగింది, అన్న రైతు రుణమాఫీ చేద్దాము ఇదని చెప్పినా కూడా అయ్యా రైతు భరోసానే మనం దాదాపు 67,500 పైగా ఇస్తా ఉన్నాం, దాన్ని ఏదైనా పెంచే కార్యక్రమం ఏదైనా చేద్దాము, అంతేగాని రుణమాఫీ చెప్పి చేయలేకపోతే మన ప్రభుత్వానికి ముఖ్యంగా నాకున్న క్రెడిబిలిటీ అనే మాటకి ఇబ్బంది పడుతాము ఐదని అయితే ఆలోచన చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ ఏమో ఫైనల్ నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారు ఏది తీసుకుంటారో మనం చెప్పలేము. ఇప్పుడు పూర్తిగా నవరత్నాల విషయానికి వస్తే దాన్ని ఏది కట్ చేయకుండా పూర్తి స్థాయిలో దాన్ని ఎంతైతే ఇస్తామన్నారో దాన్ని పెంచే ఆలోచన చేస్తూ ఉన్నారు. మహిళలకి అదే పథకాలు కొనసాగిస్తూ అంతకు ఇప్పుడు ఇచ్చే అమౌంట్ కంటే పెంచే ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు. అమ్మ ఒడి పెంచుతారు, పింఛన్లు ఎంత ఇస్తారు, ఇవన్నీ చూస్తానికైతే ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఉచిత బస్సు గురించి అయితే జగన్మోహన్ రెడ్డి గారు పక్క రాష్ట్రాల ఫెయిల్యూర్ దాని నుంచి తీసుకొని అది ఇక్కడ అమలు చేయడానికి అయితే సుముఖత వ్యక్తం చేయడానికి అయితే కనపట్లేదు. ఇప్పుడు తెలంగాణలో కూడా ఉచిత బస్సు ప్రయాణం కొన్ని బస్సులకు ఇచ్చాడు, అది కూడా అతి త్వరలో ఫెయిల్యూర్ కాబట్టి అది కూడా తీసేసే ఛాన్సెస్ ఉన్నాయని నిన్న మొన్న కేసీఆర్ కూడా మాట్లాడాడు. ఇవన్నీ ఉంటాయి. ఒక మేనిఫెస్టో ఇస్తే అమలు చేసే పార్టీ ఏది, అమలు చేయని పార్టీ ఏది అని పూర్తి స్థాయిలో ప్రజల మధ్య చర్చ జరిగే విధంగా చేస్తాడు. రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు 28వ తారీఖు నుంచి ప్రజల్లో పూర్తిగా రోజు 3 సభల కింద 11వ తారీఖు వరకు దాదాపు ప్రతి రోజు సభలకు అటెండ్ చేసుకుంటూ ముందుకెళ్లే కార్యక్రమం జరుగుతూ ఉంది.